పాటలీపుత్ర నగరంలో ఒక పేదవాడు ఉండేవాడు. వాడు నీళ్లు మోసి జీవితం వెళ్ళబుచ్చుతూ ఉండేవాడు. వాడుండేది నగరపు ఉత్తర ద్వారం వద్ద. ఆ నగరం దక్షిణ ద్వారానికి సమీపంలో ఒక స్త్రీ ఉండేది. ఆమె కూడా నీళ్ల బిందెలు మోసి జీవయాత్ర గడుపుతూ ఉంది. ఈ ఇద్దరికి స్నేహం కుదిరి పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకున్నప్పటికీ ఇద్దరు నగరం చెరొక మూల పనిచేస్తూ ఉండడం వల్ల తరచూ ఒకరినొకరు చూసుకునేవారు కారు. ఇలా ఉండగా ఒకరోజు ఏదో పండుగ వచ్చింది. నీళ్లు మోసేవాడు తన పని త్వరగా ముగించుకొని దక్షిణ ద్వారం వద్ద ఉండే తన భార్యను చూడబోయాడు. ఈవేళ పండుగ రోజు, అందరూ పండగ చేసుకుంటారు, మనం మాత్రం చేసుకోవద్దా? నా దగ్గర అర్ధణా ఉన్నది, నీ దగ్గర ఏమాత్రం ఉన్నది అని భార్య అడిగింది తన అర్ధణా చూపుతూ. నా దగ్గర కూడా అర్ధణా ఉంది, దాన్ని ఉత్తర ద్వారం వద్ద గోడలో ఇటుకల సందున జాగ్రత్తగా దాచి ఉంచాను అన్నాడు భర్త. చాలు, అందులో ఒక కానీ పెట్టి పూలు కొందాం, ఇంకో కానీకి చందనం కొందాం, మిగిలిన అర్ధనాతో పాయసం కాచుకుని తాగుదాం అన్నది భార్య. ఈ మాటలకు నీళ్లు మోసేవాడు పరవశుడైపోయాడు. తాను తన భార్య కలిసి పండుగ చేసుకుంటున్నామన్న ఆనందంతో వాడికి ఒళ్ళు తెలియలేదు. నువ్విక్కడే ఉండు, నేను ఇప్పుడే ఉత్తర ద్వారానికి వెళ్ళి నా అర్ధన కూడా తెస్తాను అంటూ వాడు బయలుదేరాడు. మిట్ట మధ్యాహ్నం కావస్తున్నది. నెత్తిన ఎండ మండిపోతున్నది. కింద దారి వెంబడి ఇసుక నిప్పులు తిరుగుతున్నది. కానీ ఆనందంలో నీళ్లు మోసేవాడికి ఎండా తెలియడం లేదు, వేడి తెలియడం లేదు. వాడు ఉత్సాహంగా గెంతుతూ పాడుతూ ఉత్తరపు ద్వారం కేసి పోతూ ఉన్నాడు. రెండు ద్వారాలకు మధ్య మార్గంలో రాజుగారి మేడ ఉన్నది. రాజు పై అంతస్తులో నిలబడి చూస్తుంటే ఎండను లక్ష్య పెట్టకుండా, కాళ్ళు కాలుతున్న సంగతి కూడా తెలియకుండా పాడుతూ పోతున్న నీళ్లు మోసేవాడు కనిపించాడు. రాజుకు వాడిని చూసి ఆశ్చర్యమైంది.
వాడి ఆనందానికి కారణమేమిటో తెలుసుకుందామని ఆయన నౌకర్లను పిలిచి, ఆ పాడుతూ వెళ్ళేవాడిని నా దగ్గరకు పట్టుకురండి అని ఆజ్ఞాపించాడు. భటులు వెళ్ళి నీళ్లు మోసేవాడితో, ఏయ్, రాజుగారు రమ్మంటున్నారు రా అన్నారు. నాకు రాజుతో ఏం పని, నేను ఆయన ఎరుగను అన్నాడు నీళ్లు మోసేవాడు తన దారిన తాను వెళ్ళడానికి సిద్ధపడుతూ. రాజభటులు వాడిని పట్టుకొని బలవంతాన రాజుగారి దగ్గరికి ఈడ్చుకు వెళ్ళారు. రాజుగారు వాడిని చూసి, ఏమోయ్, పైన నెత్తి కింద కాళ్ళు మాడుతున్నా లెక్క చేయకుండా ఎక్కడికి పోతున్నావు అని అడిగాడు. అయ్యా, నా గుండెలో ఇంతకన్నా వేడైన కోరిక ఉండడం వల్ల నాకు ఈ ఎండ వేడి తెలియడం లేదు అన్నాడు నీరు మోసేవాడు. అదెంత గొప్ప కోరికో అనుకుంటూ రాజు, ఏమిటా కోరిక అని అడిగాడు. అయ్యా, ఇవాళ పండుగ. నా భార్య దగ్గర అర్ధనా ఉన్నది. నేను ఉత్తర ద్వారం వద్ద గోడలో ఇటుకల సందున అర్ధనా దాచుకున్నాను. ఇద్దరి డబ్బులు కలిసి అణా అవుతే అందులో కానీకి పూలు, కానీకి చందనం కొని మిగిలిన అర్ధనాతో పాయసం వండుకొని ఇద్దరము హాయిగా పండుగ చేసుకుంటాం. అందుకే బయలుదేరాను. నేను నా అర్ధనా తీసుకొని తిరిగి దక్షిణ ద్వారానికి వెళ్ళాలి. అప్పుడు పండుగ చేసుకోవాలి. నా భార్య కాచుకుని ఉన్నది. అందుచేత నన్ను త్వరగా పోనివ్వండి అన్నాడు నీళ్లు మోసేవాడు. ఇది విని రాజు నివ్వెరపోయాడు. ఇంకా వచ్చినంత దూరం వెళ్తే కానీ ఉత్తర ద్వారం రాదు. దానికి రెట్టింపు నడిస్తే కానీ మళ్ళీ దక్షిణ ద్వారానికి చేరుకోవు. ఎందుకంత శ్రమ? నేను అర్ధనా ఇస్తాను, నీ భార్య వద్దకు తిరిగిపోయి పండుగ చేసుకో అన్నాడు రాజు. చిత్తం, తమరిచ్చే అర్ధనా తీసుకుంటాను, నా అర్ధనా కూడా తెచ్చుకుంటాను అన్నాడు నీళ్లు మోసేవాడు. ఆ అర్ధనా కోసం ఎందుకు మందపడతావు? కావలిస్తే పావలా ఇస్తాను, తీసుకుని తిరిగిపో అన్నాడు రాజు. చిత్తం, పావలా ఇప్పించండి, నా అర్ధనా కూడా తీసుకొని తిరిగిపోతాను అన్నాడు నీళ్లు మోసేవాడు. రాజుకు పట్టుదల వచ్చింది. ఎంత ఇస్తే వాడు ఆ అర్ధనాను మర్చిపోతాడో చూస్తామని ఆయన వాడికి ఒక రూపాయి దగ్గర నుంచి లక్ష రూపాయల దాకా ఇస్తా అంటూ వెళ్ళాడు. ఎంత ఇచ్చినా వాడు తన అర్ధనాను తీసుకొనిమ్మని బతిమాలసాగాడు. చివరకు రాజు విసిగి, నువ్వు ఆ అర్ధనా తీసుకోకుండా ఉండేటట్టయితే సగం నగరానికి ఇప్పుడే నిన్ను రాజు చేస్తాను, ఏమంటావు అని అడిగాడు. చిత్తం, అలాగే చేయండి అన్నాడు నీళ్లు మోసేవాడు. వెంటనే రాజు మంత్రికి కబురు చేసి, వీడిని సగం నగరానికి రాజు చేస్తూ పత్రం రాయండి అన్నాడు.
నగరానికి మంత్రి ఉత్తర దక్షిణ భాగాలుగా విభజించాడు. అందులో ఏ సగం కావాలో కోరుకో, ఆ ప్రకారం మంత్రి గారు పత్రం రాసేస్తారు. ఆ సగంలో నువ్వు రాజ్యం ఏలవచ్చు అన్నాడు రాజు. చిత్తం, నాకు ఉత్తరపు సగం ఇప్పించండి అన్నాడు నీళ్లు మోసేవాడు. ఉత్తర ద్వారం దగ్గర దాచుకున్న అర్ధనా కోసమే వాడు అలా కోరాడని అందరూ అనుకున్నారు. రాజు అన్నమాట ప్రకారం నీళ్లు మోసేవాడిని ఉత్తర నగరానికి రాజు చేశాడు. కానీ ప్రజలు ఈ రాజును ardhana raaju అని మాత్రమే పిలిచేవాళ్ళు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.